Praise Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమెన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట శుభాలు తెలియజేస్తున్నాను. ఈరోజు పరిశుద్ధ లేఖన భాగం సామెతల గ్రంథం పదో అధ్యాయం తొమ్మిదో వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, సామెతల గ్రంథాన్ని మన జీవితంలో ఉన్న ఈ పుస్తకం జ్ఞానానికి, అలాగే నీతికి, అలాగే మన మన నేర్చుకోవడానికి సోలమాన్ రచించిన చెప్పిన సామెతలు. అంటే సోలమాన్ రాజు, దావీదు కుమారుడు. సో తను చెప్పిన మాటల్ని, దేవుని మాటల్ని మనం యథార్థంగా మనం మన జీవితంలో నిలబెట్టడానికి, ఫాలో అవ్వడానికి ఎంతో ఉపయోగపడే దేవుని మాటల్ని మనం ఈరోజు నేర్చుకుందాం. నేర్చుకుపోయే ముందు దేవునితో చిన్న ప్రార్థనతో మనందరం ఏకీభవించి దేవుని మాటల్ని మరింతగా మనం తెలుసుకుందాం. అందరూ ప్రార్థన ఏకీభవించండి. ప్రతి ఒక్కరు కూడా దేవుని మాటల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరూ సువార్తలో మనం నిలబడే విధంగా అందరూ సహాయం చేయాలని ప్రభు పేరు నేను ప్రతి ఒక్కరిని నేను మనవి చేస్తున్నాను. చిన్న ప్రార్థన. స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, పరలోకమందున్న మా తండ్రి, నీ ఘనమైన నామానికి వేలాది వందనములు, స్తోత్రములు తండ్రి. ప్రభువా, ఈ చల్లటి సాయంకాల సమయాన్న ప్రభువా, మీరు చెప్పే మాటలు ప్రభువా, వాక్యాన్ని బట్టి మా జీవితాలకు అనుగుణంగా నేర్పించే విధంగా మమ్మల్ని సిద్ధపాటు చేయండి. ఏదైతే మీరు ఈరోజు మాట్లాడతారో ప్రభువా మాతోటి, ఆ మాటలన్నీ కూడా ప్రభువా ప్రతి ఒక్క బలహీన బిడ్డ కూడా ప్రభువా విని వాటిని ఆచరించి ఆ రీతిగా వాళ్ళ జీవితాల్ని మార్చుకునే విధంగా మీరు సహాయం చేయమని, వాళ్ళ హృదయాన్ని మీరు తట్టమని, మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకున్నారని ప్రతి మాట ద్వారా కూడా ప్రభువా మీకే ఘనత కలిగే విధంగా ప్రభువా మా జీవితాలు ఉండాలని, మిమ్మల్ని హెచ్చించే విధంగా మా జీవితాలన్నీ కూడా స్థిరపడాలని మీరే అనుదినం మీ మా మీద కృప చూపి మమ్మల్ని ఒక దారిలోకి తెమ్మని ఈ ప్రార్థనంతటి కూడా ప్రభువా మీ పాదాలు తీసుకొస్తూ యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, యథార్థముగా ప్రవర్తించువాడు నిర్భయముగా ప్రవర్తించును. చూడండి, సామెతల గ్రంథం పదో అధ్యాయం తొమ్మిదో వచనంలో యథార్థముగా ప్రవర్తించువాడు నిర్భయముగా ప్రవర్తించును, కుటిలవర్తుడు బయలపడును. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తుంది. చూడండి, సోలమాన్ రచించిన దేవుని మాటల్ని మనం జీవితంలో మార్పు కోసం రావడం కోసం యథార్థముగా ప్రవర్తించేవాడు నిర్భయముగా ప్రవర్తించును. ఇందులో రెండు విషయాలు మీరు గమనించాలి. ఒకటి యథార్థం, రెండోది నిర్భయంగా. ఇంకొకటి కుటిల వర్తనుడు బయలుపడును. కుటిలుడు, వర్తమానుడు, అలాగే బయలుపడును. మూడు విషయాలు. అంటే ఈ జీవితంలో మనకి ఎప్పుడైతే నిజాయితీగా దేవుణ్ణి మనం ఆరాధిస్తామో, అలాగే మన జీవితంలో భయపడతామో, అటువంటి ఉన్నప్పుడు మనం ఎప్పుడూ యథార్థంగా జీవిస్తాం. అంటే దేవుని భయం ఉన్న వాళ్ళకి మన జీవితం కూడా యథార్థంగా జీవించడానికి మనకి దేవుడు చాలా కృప చూపిస్తాడు. అలాగే ఇతడు ఏ భయము లేకుండా కూడా, అంటే దేవుని భయం అనేది మనకుంటే ఖచ్చితంగా ఎవరికి మనం భయపడకుండా మన జీవితాల్ని స్థిరపరుస్తాడు దేవుడు. ఆ రీతిగా మన యథార్థ జీవితానికి నిర్భయంగా ఉంచడానికి దేవుడు హామీ ఇస్తున్నాడు. అంటే నువ్వు యథార్థంగా దేవుడి మీద భయపడి, దేవుడి మాటని నువ్వు ఆలకించి, దేవుడికి నువ్వు విధేయతగా ఉంటే నిన్ను నిర్భయంగా జీవిస్తాను, జీవించేలా నేను చేస్తాను అని దేవుడు వాగ్దానం ఇచ్చాడు. అలాగే కుటిలుడు, అలాగే వర్తనుడు, అంటే ఇతడు మోసం చేస్తాడో కానీ దానిని వక్రీకరించుకుంటాడు. వక్రీకరించుకోవడం అంటే తను చెప్పే మాటలన్నీ కూడా ఒక అబద్ధాలతో నిండి ఉన్న ప్రయాణం. అంటే తనని తనను మోసం చేసుకుని జీవితంలోని ఎన్నో అద్భుతాలు చూసేస్తున్నాను అనుకుని మోసం చేసుకుని భ్రమలో ఉండే బతికే మనిషి, అటువంటి వ్యక్తిని కుటీలుడు అంటే కుటీల వర్తనుడు. బయలుపడును అంటే ఆ మోసం, తను చేసే ప్రతి దగ మోసం అన్నీ కూడా ఏదో ఒక రోజు బయటపడుతుంది. మోసాన్ని కూడా దేవుడు బయట పెట్టి అటువంటి జీవితానికి కూడా దేవుడు శిక్ష అనేది వేస్తాడు. అంటే మనం ఎప్పుడైతే యథార్థంగా లేమో మన జీవితంలో, దేవుని మాట ద్వారా మనం వింటలేదో, మన జీవితం కూడా మన ఆశ అనేది ఉండదు. మన జీవితాలకు ఆశ ఎవరు కల్పిస్తారో దేవుడే కల్పిస్తాడు. నువ్వు నిర్భయంగా, ధైర్యంగా, యథార్థంగా నువ్వు లేకపోతే నీ జీవితానికి ఆశ కల్పించేది ఎవరు? మనుషుల వల్ల అయితే కాదు. మరి ఎవరు? దేవుడు. మన యెహోవా మన యథార్థంగా మన జీవితాలకి ఆశ కల్పిస్తాను అని వాగ్దానం చేశాడు. అంటే నీ కుటి, నీ కుతంత్రాలు, కుళ్ళు, మోసాలు, దగ, దాని దగ్గర నుంచి వచ్చే డబ్బు, నువ్వు సంపాదించే ఈ ఐశ్వర్యాలన్నీ కూడా ఏదో ఒక రోజు బయలుపడును. అవి ఖచ్చితంగా బయటపడతాయి. అంటే మనం యథార్థంగా దేవుడి ప్రేమ మీద ఉండాలి, యథార్థతతో జీవించాలి. యథార్థవంతమైన ఎటువంటి కల్మషం లేకుండా మన హృదయం స్థిరపడాలి. అప్పుడే దేవుడు మనల్ని నిర్భయముగా ప్రవర్తించేలాగా, నిర్భయంగా జీవించేలాగా సహాయం చేస్తానని వాగ్దానం చేశాడు. ఈ కొద్ది మాటల ద్వారా మన కుటుంబాలు కూడా యథార్థంగా జీవించాలని నేను నా కుటుంబం తరపున, మీ అందరి తరపున నేను ప్రార్థన చేసి మీ హృదయాల్ని దేవుడు మార్చులాగున మనందరం కూడా ప్రార్థన చేసి దేవాది దేవుణ్ణి వేడుకుందాం. ఈ కొద్ది మాటల ద్వారా దేవుడు మనల్ని మన కుటుంబాల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, మా పరలోకమందున్న మా తండ్రి, నీ ఘనమైన మాటలకి వేలాది వందనములు, స్తోత్రములు తండ్రి. చెప్పబడిన మాటలు బట్టి ప్రభువా, ఈరోజు మా హృదయంలో యథార్థవంతంగా జీవించడానికి మాకు సహాయం చేయండి, కృప చూపండి, ధైర్యాన్ని ఇవ్వండి. నిర్భయంగా మా హృదయాల్ని స్థిరపరచుకోవడానికి మాకు సహాయం చేయండి. ప్రతి మాట ద్వారా ప్రభువా ప్రతి జీవితాలకి కూడా ఒక వెలుగును నింపండి. అదే రీతిగా మమ్మల్ని అందరినీ కూడా మీ రెక్కల చాటున కాచి దాచి భద్రపరిచి మాకు నూతన హృదయాన్ని, నూతన దయా కిరీటాన్ని, అలాగే నూతన జీవితానికి కూడా సుఖంగా ప్రభువా సకాలంలో అన్ని కార్యాలు జరిగించే విధంగా మీరు కృప చూపండి. మీకన్నా గొప్ప దేవుడు తండ్రి, మీరు మా హృదయంలో మా జీవితాల్లో గొప్ప మేలులు చేసిన దయాళుడు తండ్రి, దయాశీలుడు తండ్రి, సైన్యములకు అధిపతి అగిన యెహోవా తండ్రి, మీరు ఆ రీతిగా మా హృదయాలు ఈ మాటల ద్వారా ప్రతి ఒక్క బిడ్డకి ఒక వెలుగు నింపే విధంగా సహాయం చేయమని, ప్రతి హృదయాన్ని యథార్థంగా జీవించడానికి కృపచూపమని, ఈ ఈ చెప్పిన పడిన మాటలన్నింటినీ బట్టి కూడా ప్రతి హృదయం తెరవబడి ఆ రీతిగా జీవించడానికి సహాయం చేసేలాగున కృపచూపండి. ఇంకనూ కూడా ప్రభువా ఈ ఈ ఛానల్ ఇంకనూ ఆశీర్వదించండి. మరొక నూతన హృదయాలన్నీ కూడా చేరే విధంగా మీరు సహాయం చేయండి ప్రభువా. ప్రతి బిడ్డకి కూడా ప్రభు ఈ మాటలు చేరి వాళ్ళందరూ కూడా ఆశీర్వాదకరంగా జీవించే విధంగా మీరు కృప చూపండి. ఈరోజు ఎవరైతే బలహీనంగా ఉన్నారో ప్రభువా, ఆ బలహీనతలన్నింటిలో కూడా ప్రభువా మీ పరిశుద్ధ ఆత్మ ద్వారా దూతల చేత వాళ్ళ పక్క నుండి ప్రభువా వాళ్ళని పరిశుద్ధ రక్తంతో ప్రోత్సహించి వాళ్ళని మరింతగా బలపడే విధంగా మీరు సహాయం చేయండి. ప్రతి ఒక్క బిడ్డకి మీరు సహాయం చేస్తారని, ఈ మాటల ద్వారా మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకున్నారని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen. Praise the Lord. Thank you.